Nityajivam YouTube వీక్షకులకు ప్రతి ఒక్కరికి ప్రేమ ప్రభు పేరిట అందరికీ వందనాలు. యూట్యూబ్ నా ఛానల్ స్టార్ట్ అయ్యి ఈరోజు ఈ రోజుతో ముప్పై రోజులు అవుతుంది, ముప్పై ఒక్క రోజులు. కాబట్టి వీడియో లైవ్ చేయాలనుకున్నాను నేను. ఫస్ట్ టైం నేను లైవ్ చేస్తున్నాను. సెట్టింగ్ ఎలా చేసుకోవాలని నాకు కరెక్ట్గా తెలియదు. ఏదో నాకు దేవుడిచ్చిన జ్ఞానం కొలిది మీ మధ్య మీ మధ్యకు లైవ్లో రావడం జరిగింది. ఫస్ట్ టైం నాకే విచిత్రంగా ఉంది. దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. దేవుడు ముందుకు నడిపిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. అందరికి ప్రైజ్ లార్డ్. నాకు ఒక ప్రశ్న, నాకు చాలా చోట్ల నేను విన్నాను. ఏంటంటే యేసు ప్రభుని నమ్ముకుంటే ధనవంతులైపోతారని, యేసు ప్రభువులు నమ్ముకుంటే దేవుడు కార్లు ఇస్తాడని, యేసు ప్రభుని నమ్ముకుంటే దేవుడు గొప్ప స్థాయిలో నిలబెడతాడని, యేసు ప్రభు నమ్ముకుంటే ఇల్లు కొన్ కొనేస్తారు, అంతా దేవుడు బ్లెస్ చేస్తారని, యేసు ప్రభు నమ్ముకుంటే దీవెనలు కుప్పలు కుప్పలుగా వస్తాయని నేను చాలా చోట్ల నేను విన్నాను, వింటూనే ఉన్నాను. నేను యేసుప్రభు నమ్ముకున్నాను. రెండు వేల పదహారులో సంపూర్ణంగా దేవుడిని నమ్ముకొని బాప్తిసం తీసుకున్నాను. అప్పటి నుంచి నా పరిస్థితి ఏం మారలేదు. నేను దేవుళ్ళో నమ్మకాన్ని నమ్మకంగానే జీవిస్తున్నానన్నా నేనైతే ధనవంతులు ఇవ్వలేదు. ఎందుకు ప్రభా ఇలా ఈ నీ మాట మా మేము ధనవంతులుగా ఉండడం కోసం నువ్వు దరిద్రుడు అయ్యావు కదా, మేమందరం పేదవాళ్ళుగా ఉండడం నీకు ఇష్టం లేదు కదయా, మరి ఎందుకు ప్రభా నా జీవితంలో కొన్నిసార్లు నాకు ఆర్థికమైన పరిస్థితులు ఉంటా నువ్వు నన్ను నడిపిస్తున్నావు అని నేను ప్రార్థన చేస్తే దేవుడు నాకు తెలియపరిచిన మాటనే నీకు మీకు తెలియజేస్తున్నాను. రెండు కొరింథీ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడు ఆయను. ఈ వచనం నాకు ఒక పాస్టర్ గారు జ్ఞాపకం చేసి, నీవు కూడా ధనవంతుడైపోతావు, గొప్పడైపోతావు, పై స్థాయిలో వెళ్ళిపోతావు అని ఒకసారి చెప్పడం జరిగింది. చాలామంది పాస్టర్లు ఇదే మాట చెప్పారు, విన్నాను కూడా, పెద్ద పెద్ద సువార్త మీటింగ్లో విన్నాను నేను. ఏంటి దీనికి అర్థం అని నేను ఆలోచన చేసి, దీని కొరకే ఈ పదానికి, ఈ వాక్యానికి అర్థం ఏంటి? యేసు ప్రభుని నమ్ముకుంటే ధనం వస్తుందా? యేసు ప్రభుని నమ్ముకుంటే ధనవంతులు అయిపోతారా? నిజంగా అది సత్యమేనా అని నేను ఆలోచన చేస్తున్న ఆ టైంలో నాకు దేవుడు తెలియజేసిన మాట మీకు చెప్తున్నాను. అదే కొరింథీ ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనంలో ముసుదో ముసుదోనియా అనే సంఘం వాళ్ళు దేవుని యొక్క కృపలో వాళ్ళు బలంగా ఉన్నప్పుడు, దేవునిలో నమ్మకంగా జీవిస్తున్నప్పుడు వాళ్ళు కొంతమంది పేదవారుగా ఉన్నారు, కొంతమంది ధనవంతులుగా ఉన్నారు, అలా రకరకాలుగా ఉన్నారు. పేదవాళ్ళు కొంతమంది శ్రమలుగా శ్రమల గుండా వెళ్తున్న వారు ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకొని యేసు ప్రభు వారు కొరింథీ సంఘానికి రాసిన ఈ పత్రిక, దీనికి అర్థం ఏంటంటే అసలు యేసు ప్రభు వారు ఆయన పరలోకంలో ఎలాంటి వాడు? దేవతల చేత ఆరాధించబడుతున్న దేవుడు. పరలోకంలో ఎలాంటి వాడు? ఆయన అధిక మహిమ గల దేవుడు. ఆయన పరలోకంలో ఎలాంటి వాడు అంటే అందరి చేత నమస్కరించబడుతున్న దేవుడు. కానీ ఆయన భూలోకంలో తల్లి మరియ ద్వారా జన్మించిన తర్వాత భూలోకంలో ఆయన భిన్నంగా భిన్నమైన జీవితాన్ని గడిపాడు. ఆయన పేదవాడిగానే పుట్టాడు, పేదవాడిగానే జీవించాడు. ఇవన్నీ ఎందుకు అలా జరిగిందంటే, భూలోకంలో ఉన్న పేదవారు కావచ్చు, భూలోకంలో ఉన్న దరిద్రులు కావచ్చు, భూలోకంలో ఉన్న శాపగ్రస్తులు కావచ్చు, ప్రతి ఒక్క జనం కోసం ధనవంతులు పేదవాళ్ళు అని అన్ ఏ భేదం లేకుండా ప్రతి నరుడు కోసం ఆయన శాశ్వతమైన ఐశ్వర్యం, శాశ్వతమైన ధనం ఇవ్వడానికి ఆయన భూలోకంలో ఆయన పేదవాడగా పుట్టాడు. మనందరం యేసు ప్రభుని నమ్ముకొని, యేసు ప్రభువే దేవుడని మనం తెలుసుకొని, ఆయన చిత్త ప్రకారం మనం జీవించి, ఆయన వాక్యం ప్రకారం మనం బ్రతికితే దేవుడు తన రాజ్యంలో మనకు ఒక ఇంటిని కట్టబో కట్టబోతున్నాడు. ప్రతి ఒక్కరి కోసం ఆయన ఒక ఇంటిని నిర్మిస్తున్నాడు.
అవును, దేవుడు చెప్పాడు, ఆయన బ్రతికి ఉన్నప్పుడే నేను నా తండ్రి ఇంటికి వెళ్తున్నాను, మీరును నాతో పాటు ఉండులాగున అక్కడ వెళ్ళి నేను మీకోసం గృహములు సిద్ధపరుస్తున్నాను, మీరును నాతో కూడా అక్కడ జీవించేలాగా, మీరు నాతో కూడా అక్కడ ఉండే విధంగా మీ కొరకు నేను ఇంటిని నిర్మాణం చేస్తున్నాను. కాబట్టి మీరు అక్కడ నాతో పాటు స్థిరంగా యుగ యుగాలు కలిసి ఉండే విధంగా మీకోసం నేను ఇంటిని నిర్మించి సిద్ధపరిచిన తర్వాత మళ్ళా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను అని దేవుడు ఆయన బ్రతికి ఉన్నప్పుడే తన శిష్యులతో చెప్పిన మాట ఇది. ఆ మాట తన శిష్యులేగా కాదు, భూమి మీద ప్రతి సమస్త జనుల కోసం చెప్పిన మాట అది. యేసు ప్రభు వారు పేదవాడుగా ఎందుకు పుట్టాడంటే, పేదవాడుగా ఎందుకు జీవించాడంటే, అందరి ప్రతి ఒక్కరూ రక్షణలో రావాలని, ప్రతి ఒక్కరూ దేవుని తెలుసుకోవాలని ఆయన పేదవాడుగానే జీవించాడు. పేదవాడుగానే ఆయన ముందు సాగాడు. మనందరం నిత్యమైన పరలోక రాజ్యంలో మనం ఆయనతో పాటు ఉండాలని ఆయన దరిద్రుడుగానే జీవించాడు. మనం పరలోకంలో దేవునితో పాటు యుగ యుగాలు జీవించాలని ఆయన ఆయన మాత్రం తన సమస్తము విడిచిపెట్టి మన కొరకు ఈ భూమి మీద ఆయన జీవించడానికి, ఆయన ఉండడానికి ఒక గూడు అయినా లేదు అని ఒక చోట ఆయన చెప్తాడు. కాబట్టి నీవు నేను మనందరి కోసం ధనవంతులుగా, భూమి మీద ధనవంతులుగా ఉండడం కొరకు కాదు, కానీ పరలోకంలో మనం అందరం దేవునితో పాటు ధనవంతులుగా ఉండడం కొరకు ఆయన దరిద్రుడు అయ్యాడు. భూలోకంలో కాదు, పరలోకంలో ఆయనతో పాటు మనం ఐశ్వర్యవంతులై ధనవంతులై దేవునితో యుగ యుగాలుగా యుగ యుగాలుగా ఆయనతో పాటు మనం ఉండడం కొరకు ఆయన దరిద్రుడు అయ్యాడు. ఆయన మనం మనం మనల్ని అందరినీ అక్కడ పరలోక రాజ్యంలో తీసుకెళ్ళడానికి ఆయన దరిద్రుడుగా జీవించాడు. మనందరి కొరకు ఆయన శిలువలో తన ప్రాణం పెట్టాడు. మనందరి కొరకు ఆయన అవమానం పొందాడు, నిందలు పడ్డాడు, శోధన అనేకమైన తిరస్కారానికి గురయ్యాడు. ఆయన మనందరి కొరకు తనకు తాను తగ్గించుకొని మనందరి కొరకు ఆయన రక్తం కారునంతగా శ్రమ పొందేను. ఆయన చివరి రక్తబొట్టు కూడా నీ నా కొరకు ఆయన సిలువలో తన ప్రాణం పెట్టి మన కొరకు, మన పాపము కొరకు ఆయన రక్తాన్ని చిందించాడు. ఎందుకంటే మనం కూడా దేవునితో పాటు ధనవంతులుగా ఉండడం కొరకు. పరలోకంలో నీ కొరకు నా కొరకు ఇల్లు కట్టబడి ఉంది. ఆ ఇల్లు ఎలాంటిదంటే ధనము, అది ఆ ఇల్లు ఎలాంటిదంటే బంగారంతో కట్టిన గోడ, ముత్యాలతో కట్ట కట్టబడిన కిటికీలు, తలుపులు. అలాంటి ఇల్లు మన కొరకు దేవుడు అక్కడ సిద్ధపరుస్తున్నాడు, కడుతున్నాడు దేవుడు. నీకు ఈ ఈ భూమి మీద ఇల్లు లేదేమో, నీకు చాలా కష్టం, కానీ దేవుణ్ణి నమ్ముకో. ఖచ్చితంగా ఇక్కడ నువ్వు బ్రతికిన సంవత్సరాలు నీవు ఒకవేళ బాధల్లో ఇబ్బందుల్లోనే ఉంటావేమో, కానీ ఒకసారి దేవుడు దేవుణ్ణి నమ్ముకొని ఆయన మార్గంలో నువ్వు జీవించి చనిపోతే కళ్ళు మూ కళ్ళు మూసి అక్కడ కళ్ళు తెరిచిన తర్వాత నీ కొరకు అక్కడ గిఫ్టుగా దేవుడు ఒక మంచి ఇంటిని సిద్ధపరిచి ఉన్నాడు. దాని కొరకే ఆయన మనం అది ఆ ధనం ఇవ్వడానికి కొరకే యేసు ప్రభు ఆయన దరిద్రుడయ్యాడు. అది ఈ వాక్యం యొక్క భావం. దీన్ని ఈ భూలోకంలో ఇష్టం వచ్చినట్లు దీని యొక్క అర్థాన్ని తారుమారు చేస్తూ జనాలపై రుద్దుతూ యేసు ప్రభు నమ్ముకుంటే గొప్పవాళ్ళు అయిపోతారు, యేసు ప్రభు నమ్ముకుంటే ధనవంతులు అయిపోతారు, యేసు ప్రభు నమ్ముకుంటే మీకు ఇల్లు వస్తాయి, కార్లు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయని ఆ చెప్తూ చాలామంది చాలామంది క్రైస్తవుల్ని ప్రలోభాలు గురి చేస్తూ వాళ్ళకి అది దక్కగా అది రాక ఏ దేవుడు లేడు గీవుడు లేడు అని వారందరూ భక్తులు అయిపోయి లోకంలో కలిసిపోతున్నారు. ఇది చాలా దారుణమైన బోధ. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు గమనించండి, దేవుని రాజ్యం సమీపంగా ఉంది కాబట్టి అందరూ దేవుని తెలుసుకుందాం, దేవుని మార్గంలో నడుద్దాం. దేవుడు నీ కొరకు నా కొరకు అందరి కొరకు ఆయన పరలోకంలో మన కొరకు ఒక ఇంటిని కట్టి ఉన్నాడు. అది కూడా బంగారంతో కట్టిన ఇల్లు. ఇక్కడ నీ ఇల్లు సిమెంట్ కాంక్రీట్తో కట్టబడిన ఇల్లు కావచ్చు, నీ ఇల్లు బందెడి ఆకుతో ఇల్లు కట్టబడిన ఇల్లు కావచ్చు. నా ఇల్లు అయితే భూలోకంలో ఒక రేకిల్లు, బందెడి ఆకు ఇల్లులు. నా ఇల్లు అయితే ఇక్కడ బాగలేదు, కానీ దేవుడు అయితే నాకు పరలోకంలో నా కొరకు అయితే నిజంగా ఒక మంచి ఇంటిని కట్టి ఉన్నాడని నేను ఆశతో విశ్వాసంతో నాకు కష్టం వచ్చినా, నింద వచ్చినా, బాధ వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా దేవుడి కొరకు నేను మౌనంగా భరిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ బ్రతికిన కాలం నాకు శ్రమ వచ్చిద్దేమో, అక్కడ మాత్రం నాకు సంతోషం, యుగ యుగాలు సంతోషం. అందుకని నేను ఆ ఇంటిని, ఆ ధనమైన ధనం పొందుకోవడానికి నేను ప్రయాసపడుతున్నాను. నాలాగా కూడా అందరూ భూలోకంలో ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఇబ్బందులు ఉన్నారో వాళ్ళు కూడా వారు కూడా అక్కడ చేరుకోవాలి అనేదే నా ఆశ, నా కోరిక, అదే దేవుడి కోరిక.
కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీరు కూడా దేవుని యొక్క రాజ్యంలో చేరండి. దేవుని కృప మీకు తోడుగా ఉండు నడిపించును గాక. సత్యాన్ని తెలుసుకోండి, అసత్యాన్ని వదులు వదలండి. దేవుని యొక్క కృప సమాధానం మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ తోడై ఉండి ముందుకు నడిపించును గాక. అందరికి వందనాలు. Praise lord. అందరికి వందనాలు.